నమస్తే, welcome to reflection. నేను మీ amogh deshapathi. Reflection మానిటైజేషన్ పోయింది అండ్ ఇంకో స్ట్రైక్ కూడా పడ్డదన్న విషయం మీకు తెలిసిందే. అందుకోసం అని చెప్పేసి మనం reflection న్యూస్ క్రియేట్ చేసాం. At the same time reflection pro అని ఈ రెండు ఛానల్స్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. Reflection న్యూస్లో ఆల్రెడీ రెగ్యులర్గా కంటెంట్ వస్తుంది అండ్ reflection ప్రోలో అతి త్వరలో మీరు ఊహించినంత కంటెంట్ వస్తుంది. సో ఈ రెండు ఛానల్స్ని త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్ the same time ఇప్పుడు చేయబోయే వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయరి, షేర్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి, కామెంట్ రూపంలో మీ యొక్క అభిప్రాయాలు తెలియజేయండి. At the same time monetization లేదు కాబట్టి ఆర్థికంగా కూడా మీ సహకారం నాకు చాలా అవసరం. మీరు పంపే రూపాయి కూడా నాకు చాలా పెద్దది. అఖండ భారతదేశం, వీర సావర్కర్ టూ నేషన్ థియరీ చెప్పాడని తమ నీచ ప్రయోజనాల కోసం సావర్కర్ లాంటి భరతమాత ముద్దుబిడ్డలపై మన మహాత్ముడు మోహన్ లాల్ కరంచంద్ Gandhi ఖిలాఫత్ మూమెంట్ కు మద్దతు కూడా ఇచ్చిండు. హిందువుల మీద ఉన్న కసితో కూడిన ప్రేమ మనకు ఓ పట్టాన కూడా జీర్ణం కాదు. అఖండ భారతదేశం ఇండియా, పాకిస్తాన్, బంగ్లాదేశ్గా మూడు ముక్కలైంది. ఎవరి వల్ల? కొందరు నికృష్టులు సావర్కర్ పేరు చెబుతుంటారు. వీర సావర్కర్ టూ నేషన్ థియరీ చెప్పాడని కొన్ని శుద్ధ పప్పులు ప్రవచిస్తూ ఉంటాయి. వారికి అసలు చరిత్ర తెలుసా? హిస్టారికల్ డాక్యుమెంట్స్లో ఏముందో ఎప్పుడన్నా వాళ్ళు చూసుంటారా? చూడరు. చూసే ఉద్దేశం కూడా వాళ్ళకు ఉండదు. తమ నీచ ప్రయోజనాల కోసం సావర్కర్ లాంటి భరతమాత ముద్దుబిడ్డలపై అభాండాలు మోపుతుంటారు. అసలు దేశ విభజన ఎట్లా జరిగింది? ఎవరి వల్ల జరిగింది? ఎవరి మౌనం వల్ల హిందువుల మాన ప్రాణాలు కనీస ఆనవాలు లేకుండా మట్టిలో కలిసిపోయినాయి? మనం అసలు కథలోకి వెళ్లే ముందు కొసరు మాటలు కొన్ని చెప్పుకుందాం. సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ అనే ఒక వ్యక్తి ఉంటే ఉండే. ఇతనెవరో మనకు తెలియకపోవచ్చు, కానీ అప్పట్లో బిజ్నోర్ ప్రాంతంలో ఈ సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ ఆంగ్లేయుల ఉద్యోగిగా కొనసాగుతూ ఉండేటోడు. ఓ చిన్నపాటి బ్రిటిష్ ప్రభుత్వ అధికారిగా ఉన్న సయ్యద్ అహ్మద్ పద్దెనిమిది వందల యాభై ఏడు స్వతంత్ర సంగ్రామం పైన ఒక బుక్ కూడా రాసిండు. అందులో బ్రిటిష్ వారిపై తిరగబడ్డ భారతీయ ముస్లింలని జాతి తక్కువ వారు అంటాడు సయ్యద్ అహ్మద్. అంతేకాదు, బ్రిటిష్ దొరలు ముస్లింలు హిందువుల్ని ఒకే చోట ఉంచకూడదని కూడా సెలవిస్తాడు. సైన్యంలోని హిందువులు ముస్లింలు వేరువేరు రెజిమెంట్లుగా ఉండాలంట. ఎందుకు? ఎప్పుడైనా అవసరమైతే హిందూ ముస్లిం సిపాయిల్ని ఒకరి మీద ఒకరిని ఉసిగొల్పవచ్చని సయ్యద్ గారి ఆలోచన. దాన్ని తన పుస్తకంలో బాహాటంగానే చెబుతాడు కూడా. అంటే డివైడ్ అండ్ రూల్, విభజించి పాలించు అనే సూత్రం సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ అనేవాడు తెల్లోళ్ళకి నేర్పుతున్నాడు అన్నట్టు. సయ్యద్ అహ్మద్ ఖాన్ ఇంకా చాలా విషయాలు కూడా చెప్పిండు. బ్రిటిషర్లు ముస్లింలు ఇద్దరూ పరిపాలకులే కాబట్టి తెల్లోళ్ళకి భారతీయ ముస్లింలకి మధ్య పరస్పర అవగాహన ఉండాలంట. ఎందుకు? హిందువుల్ని తొక్కిపెట్టడానికి. ఇదేదో మనం కల్పించి చెప్పుకుంటున్న కథ కాదు. సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ స్వయంగా రాసుకున్న పుస్తకాల్లోని సారాంశం, ఆయన చేసిన ఉపన్యాసాల్లోని ఊకదంపుడు. సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ లాంటి ఆనాటి బ్రిటిష్ చెంచాలకు హిందువులు అంటే ఒంటి నిండా ద్వేషం. అంతేకాదు, భారతీయ ముస్లింలలోని తక్కువ స్థాయి వారంటే కూడా ఏహ్యభావం. బ్రిటిష్ కాలంలో ఏర్పాటు చేసే యూనివర్సిటీల వంటి వాటిలోకి నిమ్న జాతి ముస్లిం వర్గాల్ని అనుమతించవద్దని కరాఖండిగా చెబుతాడు సయ్యద్ అహ్మద్.
ఆయన లాంటి బ్రిటిష్ అనుకూల ఇంటి దొంగలు ఆనాటి నుంచి ఈనాటి వరకు మన పాలిట ఎందరెందరో. ఒకసారి చరిత్రలోకి తొంగి చూస్తే పద్దెనిమిది వందల యాభై ఏడు తొలి స్వాతంత్ర సంగ్రామం బ్రిటిష్ వారి వెన్నులో వణుకు పుట్టించింది. హిందూ ముస్లిం పాలకులు, ప్రజలు అందరూ కలిసి తిరుగుబాటు చేశారు. దాదాపు గెలిచినంత పని చేశారు. కానీ ఓడిపోక తప్పలేదు. అదే మనకు మరో వందేళ్ల పాటు స్వాతంత్రం రాకుండా ఆపింది. పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు దెబ్బతో తెల్లోళ్ళు పదే పదే విభజించి పాలించు సూత్రాన్ని అమలు పరిచారు. అందుకు ప్రతి దశలో మన అంతర్గత శత్రువులు లండన్ దొరలకు సహకరిస్తూనే వచ్చారు. పంతొమ్మిది వందల ఐదులో బెంగాల్ విభజన జరిగింది. హిందూ ముస్లిం జనాభా ప్రాతిపదికగా తూర్పు పశ్చిమ బెంగాల్ ఏర్పాటయ్యాయి. బ్రిటిష్ వాడి విభజన కుట్రకు అప్పటి ముస్లిం అతివాదులు ఉత్సాహంగా సహకరించారు. ఫలితంగా పంతొమ్మిది వందల ఆరులో ఢాకాలో ముస్లిం లీగ్ ఏర్పాటయింది. ముస్లిం లీగ్ ఏర్పాటులో కీలక పాత్ర బాగా చదువుకున్న డబ్బున్న ముస్లింలదే. పేద, చదువులేని తక్కువ స్థాయి సామాజిక వర్గాలకు చెందిన ముస్లింలకు ముస్లిం లీగ్ ఏర్పాటు వెనుక ఉద్దేశాలు పెద్దగా తెలియదని చెప్పాలి. ముస్లిం లీగ్ ఏర్పాటు తర్వాత బ్రిటిష్ పాలకులు ఎన్నికల డ్రామాకు తెరదీశారు. తెల్లోళ్ళు పెట్టే పనికిమాలిన దిక్కుమాలిన ఎన్నికల కోసం ముస్లిం లీగ్ రెడీ అయిపోయింది. కాంగ్రెస్ పార్టీ కూడా ఎలక్షన్స్ బరిలోకి దిగేందుకు సిద్ధమైపోయింది. అందుకోసం బ్రిటిషర్లు పెట్టిన షరతుకు కూడా లొంగిపోయింది. ఏంటది? మహమ్మదీయులకు వేరుగా, హిందువులకు వేరుగా నియోజకవర్గాలు ఏర్పాటు చేయబడ్డాయి. తెల్లవాడు వేసే ముష్టి కోసం అర్రులు చాచిన ఆనాటి కాంగ్రెస్ నేతలు హిందూ ముస్లిం విభజనను ఏమాత్రం మొహమాటం లేకుండా ఒప్పుకున్నారు. అంతేకాదు, ఎక్కడో టర్కీలో బ్రిటిష్ వారు ఖలీఫాని గద్దె దించారు. దేశం కాని దేశంలో ముస్లిం సుల్తాన్ అయిన ఖలీఫాని తెల్లోడు సింహాసనం నుంచి దింపేస్తే ఇక్కడ ఇండియాలో ముస్లిం అతివాదులు ఉద్యమం మొదలుపెట్టారు. టర్కీ పాలకుడికి భారతీయ ముస్లింలకి ఏంటి సంబంధం అడిగేవాడు లేడు. పైగా మన మహాత్ముడు మోహన్ లాల్ కరంచంద్ Gandhi ఖిలాఫత్ మూవ్మెంట్ కు మద్దతు కూడా ఇచ్చిండు. టర్కీలో ఖలీఫాని తిరిగి సింహాసనంపై కూర్చోబెట్టాలని ఇండియాలో Gandhi తాత హెచ్చరించాడు. మహమ్మదీయులపై మహాత్ముడి ప్రేమ ఖిలాఫత్ ఉద్యమం సమయంలోనే కాదు, ఇంకా బోలెడు సార్లు బయటపడుతూనే వచ్చింది. ఆయన కూడా దాన్ని గుట్టుగా ఉంచాలనుకోలేదు. అసలు కొన్నిసార్లు ఆయనకు హిందువుల మీద ఉన్న కసితో కూడిన ప్రేమ మనకు ఓ పట్టాన కూడా జీర్ణం కాదు. అప్పట్లో ఆర్య సమాజ్కు చెందిన స్వామి శ్రద్ధానంద శుద్ధి కార్యక్రమం చేపట్టారు. దాని ద్వారా ముస్లింలుగా మారిన హిందువులు తిరిగి స్వధర్మంలోకి రావచ్చు. స్వామి శ్రద్ధానంద ఘర్వాప్సీ కార్యక్రమం ఒకానొక అబ్దుల్ రషీద్కు కడుపులో మంటగా మారింది. ఆ ఉన్మాది వచ్చి స్వామి శ్రద్ధానందని కిరాతకంగా హత్య చేసిండు. ఎందుకు? శ్రద్ధానంద ఇండియాలో ఇస్లాంకు ప్రమాదంగా పరిణమించారు. అందుకే రషీద్ హత్య చేశారు. శ్రద్ధానందపై ముస్లిం మతోన్మాద దాడిని మన అహింసావాది Gandhi సమర్థించాడు. మీరు విన్నది నిజమే, శ్రద్ధానందని అబ్దుల్ రషీద్ అనే మతోన్మాది చంపడం మహాత్ముడు సబబేనన్నాడు. అంతేకాదు, అది అతను తన మతాన్ని కాపాడుకునే క్రమంలో చేసిన గొప్ప పని అంటూ అభివర్ణించాడు. అవసరమైతే అబ్దుల్ రషీద్ తరపున తను కోర్టులో వాదిస్తానని కూడా అహింసావాది Gandhi ప్రకటించారు.
భగత్ సింగ్, బోస్ లాంటి వారు దేశం కోసం ఆయుధం పడితే Gandhi తప్పన్నాడు. ఉద్ధమ్ సింగ్ లాంటి భరతమాత వీర బిడ్డల్ని పిచ్చి వాళ్ళని కూడా అన్నాడు. అటువంటి అహింసామూర్తి Gandhi అబ్దుల్ రషీద్ చేసిన మారణకాండని వెనుకేసుకొచ్చిండు. ముస్లింలని హిందువులుగా మార్చినందుకు శ్రద్ధానంద చావటమే తగిన పని అని తీర్మానించిండు. గాంధేయవాదం అంటే ముస్లింలని సంతుష్టీకరించడం, వారికి హిందువులు బానిసలుగా ఉండటం, ఇంతేనా? ఆనాటి Gandhi నుంచి ఈనాటి Gandhi వరకు సావర్కర్ను తప్పుపట్టే ప్రబుద్ధులకే తెలవాలి. అప్పట్లో ఒక బ్రిటిష్ ఎంపీ అన్నాడట, Gandhi మా తరపున ఇండియాలో నియమించబడ్డ పోలీస్ అని. అది నిజమో కాదో గాని పద్దెనిమిది వందల యాభై ఏడులో తొలి స్వతంత్ర సంగ్రామం తర్వాత తెల్లవాళ్లు ఎంత భయపడ్డారంటే, ఎంతగా జాగ్రత్త పడ్డారంటే, ఏవో హ్యూమ్ అనే తెల్లదొర చేత కాంగ్రెస్ ను స్థాపించారు. తర్వాత ఎందరు భగత్ సింగ్లు, ఎందరు బోసులు తిరగబడ్డా కాంగ్రెస్ పార్టీ అనే క్లచ్ చేతిలో పట్టుకొని మొత్తం అంతా కంట్రోల్ చేయగలిగారు. ఏ గేరు ఎప్పుడు మారాలో పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు బ్రిటిషర్లు నిర్ణయిస్తూ వచ్చారు. అసలు భారత్ను ముక్కలు చేసి అందులోంచి పాకిస్తాన్ ఏర్పాటు చేయాలనే ప్రతిపాదన మొట్టమొదట ఎక్కడ పుట్టిందో తెలుసా? ఈనాటి ఇండియాలో కాదు, పోనీ పాకిస్తాన్లోనూ కాదు, కుట్రలకు కేర్ ఆఫ్ అడ్రస్ లాంటి బ్రిటన్లో ఉన్న కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో. కేంబ్రిడ్జ్ అనగానే మనకు ఈ మధ్య అదే యూనివర్సిటీకి వెళ్ళి ఏదేదో మాట్లాడుతూనే ఒక ప్రబుద్ధుడు గుర్తుకు రావడం సహజమే. అచ్చు ఆయనలాగే పంతొమ్మిది వందల ముప్పైలలో కూడా ఒక భారతీయుడు కేంబ్రిడ్జ్కు పోయి పిచ్చి వాగుడు వాగిండు. నోవా నెవర్ అనే ఒక పాంప్లెంట్ విడుదల చేసిండు. అఖండ భారత్తో ముక్కలు చేసే కుట్రలకు అప్పుడు ఇప్పుడు కూడా కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ కేంద్రస్థానం. అదిగో అక్కడే చౌదరి రహ్మత్ అలీ అనే ఆయన తొలిసారి పాకిస్తాన్ అంటూ ఉచ్చరించాడు. భారత్లో పశ్చిమాన ఉన్న భూభాగం ముస్లింల కోసం స్వతంత్ర దేశం కావాలని రహ్మత్ అలీ అన్నాడు. అయితే అప్పుడు మహమ్మద్ అలీ జిన్నా ఏమన్నాడో తెలిసినా? అదంతా కేవలం కేంబ్రిడ్జ్లోని విద్యార్థుల అత్యుత్సాహం మాత్రమే అంటూ కొట్టిపడేసిండు. కానీ పదేళ్లు తిరిగేసరికల్లా ఇండియన్ ముస్లింలు అందరూ రహ్మత్ అలీ చెప్పిన దానికి వంత పాడటం మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల నలభైలో మరోసారి రహ్మత్ అలీ పాకిస్తాన్ ప్రస్తావన చేసిండు. అప్పుడు కూడా అతను బ్రిటన్లోనే ఉన్నాడు. ఇండియా, భారత్ అనే పదాల్ని కూడా తీవ్రంగా ద్వేషించే మతోన్మాది రహ్మత్ అలీ. నిజానికి పుట్టింది మన పంజాబ్లోనే అతను. అయినా కూడా ముస్లింలకు ప్రత్యేక దేశం కాదు, ఏకంగా అనేక దేశాలు కావాలని కలలుగన్నాడు. పశ్చిమాన పాకిస్తాన్, తూర్పున బంగాల్, అస్సాం, ఈశాన్య భారతంతో కూడుకొని బంగిస్తాన్, కేరళలో ముస్లిం జనాభా ఎక్కువ ఉన్న ప్రాంతాన్ని కలుపుకుంటూ మోప్లిస్తాన్. ఇలా ఎక్కడెక్కడ ముస్లింలు కనిపిస్తే అక్కడంతా కొత్త దేశాలు ఏర్పాటుకు పిలుపునిచ్చాడు. అందులో కొన్ని హైదరిస్తాన్, సిద్దికిస్తాన్, ఫరూకిస్తాన్, మైనికిస్తాన్. ఇలా ముక్కలు ముక్కలు చేయాలని రహ్మత్ అలీ పగటి కలలు కన్నాడు. సదరు మతోన్మాది బ్రిటన్లో కూర్చొని శ్రీలంకను, భారత్ చుట్టూ ఉన్న సముద్రాలను కూడా వదలలేదు. శ్రీలంకలోనూ ముస్లింలకు ప్రత్యేక దేశం కావాలన్నాడు. బంగాళాఖాతాన్ని బంగ్యాన్గా మార్చేసిండు. అరేబియా సముద్రాన్ని పాకియాన్ చేసిండు. హిందూ మహాసముద్రాన్ని ఓస్మానిస్తాన్ అన్నాడు. ఇంతకీ చౌదరి రహ్మత్ అలీ విషయంలో కొసమెరుపు ఏందో తెలిసిన? మనం ఉంటున్న హైదరాబాద్కి కూడా పేరు పెట్టిండు. హైదరాబాద్ సంస్థానం స్వతంత్ర రాచరిక వ్యవస్థగా రాజ్యంగా కొనసాగాలని ఉవ్విల్లూరిండు.
దీని ఉస్మానిస్తాన్ అంటూ లొట్టలు వేసిండు. మన అదృష్టం కొద్దీ రహ్మత్ అలీ కేంబ్రిడ్జ్లో కూర్చొని వాగిన పైత్యమంతా వర్కౌట్ కాలేదు. కానీ మన దురదృష్టం కొద్దీ తూర్పు పశ్చిమ పాకిస్తాన్ మాత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో ఏర్పడ్డాయి. అవే ఇప్పుడు పాకిస్తాన్ బంగ్లాదేశ్గా మనకు పక్కలో బల్లలైనాయి. చౌదరి రహ్మద్ అలీ అనే ఆనాటి తుకుడే తుకుడే యూనివర్సిటీ గ్యాంగ్లోని ఒకానొక స్టూడెంట్ ఈనాటి మారణకాండకి కారకుడయ్యిండు. వినటానికి నమ్మశక్యంగా లేకున్నా రహ్మత్ అలీ రాక్షస ఆలోచనలే ముస్లిం లీగ్కు, మహమ్మద్ అలీ జిన్నాకు ముందడుగులుగా పనికొచ్చినాయి. అయితే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో పాకిస్తాన్ పదానికి కారకుడైన రహ్మత్ అలీ ఇంగ్లాండ్ నుంచి పాక్కు వచ్చిండు. ఏం జరిగిందో తెలుసా? అప్పటి పాక్ ప్రధాని రహ్మత్ అలీ ఆస్తులన్నీ జప్తు చేయించి కట్టు బట్టలతో దేశం నుంచి బహిష్కరించిండు. తిరిగి బ్రిటన్ వెళ్ళిన రహ్మత్ అలీ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో దిక్కులేని చావు చచ్చిండు. ఆయన సమాధి ఇప్పటికీ కేంబ్రిడ్జ్లోనే మూలుగుతుంటది. చేసుకున్నోడికి చేసుకున్నంత మహాదేవ అంటాం కదా, కర్మ అంటే ఇదే. రహ్మద్ అలీ పాకిస్తాన్ అన్నాడు, ముస్లిం లీగ్ కూడా రెచ్చిపోయింది. జిన్నా పంతొమ్మిది వందల నలభై ఆరులో డైరెక్ట్ యాక్షన్ డే అంటూ కిరాతకానికి పిలుపునిచ్చిండు. కోల్కతా వీధుల్లో హిందువుల మాన ప్రాణాలు పట్టపగలు బలి చేయబడ్డాయి. Gandhi, నెహ్రూ ఎవరూ రక్షించడానికి రాలేదు. హిందువులు గోపాల్ పాఠా నేతృత్వంలో తిరగబడి ముస్లింలను ఊచకోతకోస్తే మాత్రం గంటల్లోనే Gandhi, నెహ్రూ అడ్డుకునేందుకు సిద్ధమయ్యారు. అంతేకాదు, పంతొమ్మిది వందల నలభై ఆరులో జరిగిన హింస తర్వాత దేశ విభజన అనివార్యమని తేలిపోయింది. పాకిస్తాన్ ఏర్పాటు సమయంలో తీవ్రమైన హింస జరుగుతుందని కూడా అగ్ర నాయకులకు తెలుసు. హిందువులు పెద్ద సంఖ్యలో మాన ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుందని కూడా అందరికీ తెలుసు. అయినా బ్రిటిష్ విభజించింది, కాంగ్రెస్ అంగీకరించింది. మౌంట్ బ్యాటన్ అఖండ భారత విభజన ప్రస్తావన చేసిన రోజు మహాత్మా Gandhi మౌనవ్రతం. అందుకని ఆయన దీక్ష భంగం చేసుకోలేదు. వేల సంవత్సరాల చరిత్ర, నాగరికత కలిగిన ఒక దేశం ముక్కలవుతుంటే, లక్షల మంది హిందువులు వీధిన పడుతుంటే Gandhi కి తన మౌనవ్రతమే ముఖ్యమైంది. ఇంతకంటే మరో అమానుషం ఏదైనా ఉంటుందా? ఉంటుంది. పాక్ ఏర్పడ్డాక ఈనాటి బంగ్లాదేశ్కి పాకిస్తాన్కి మధ్య కారిడార్ కావాలని ముస్లింలు అడిగారు. Gandhi అందుకు కూడా సై అన్నాడు. భారతదేశం నడి మధ్యలోంచి పాకిస్తాన్ కోసం రోడ్డు, దానికి ఇరుపక్కల బస్తీలు, అందులో కేవలం ముస్లింలు మాత్రమే ఉంటారు. వింటుంటేనే ఒళ్ళు జలజరిస్తుంది కదా. అహింసావాది అయిన మన Gandhi తాతకు ఏమీ అనిపించలేదు. తూర్పు పశ్చిమ పాకిస్తాన్లను కలుపుతూ ఇండియాలోంచి రోడ్డు వేయమని మొరాయించిండు. ఆనాటి కాలంలోనే యాభై కోట్లకు పైగా డబ్బులు నష్టపరిహారంగా పాకిస్తాన్కి ఇవ్వమని నిరాహార దీక్ష కూడా చేసిండు. నెహ్రూ సర్కారు Gandhi ఒత్తిడికి తలొగ్గి కోట్ల కోట్లు పాకిస్తాన్కి ఇచ్చింది. విడిపోతామని వెళ్లిపోయిన పాకీలకు మనం ఎందుకు నష్టపరిహారం ఇవ్వాలి? అదే డబ్బుతో పాకిస్తాన్ మన మీద దండెత్తి వచ్చి మన సైనికుల్ని చంపింది. ఇదంతా విన్నాక Gandhi నెహ్రూలకు మన మీద ఉన్నది ప్రేమ, ద్వేషమా, కస అనే అనుమానం రాకమానదు. సమాధానం ఎవరికి వాళ్ళమే వెతుక్కోవాలి. పాకిస్తాన్కు గాంధీజీ యాభై కోట్లకు పైగా డబ్బులు ముట్టజెప్పిస్తే నెహ్రూ మరో నిర్వాకం చేసిండు. పాకిస్తాన్ నుంచి కట్టు బట్టలతో ఇండియాకు తరలి వచ్చిన హిందూ సిక్కు మతస్థులకి ఇక్కడి నుంచి పాక్కు వెళ్లిపోయిన ముస్లింల ఇల్లు ఇతర ఆస్తులు ఇవ్వొద్దని చెప్పిండు. నిజం, నెహ్రూ ముస్లింల ఆస్తులు హిందువులు సిక్కుల పాలు కాకుండా జాగ్రత్తగా అడ్డుపడ్డాడు. ఏమో పాక్కు వెళ్లిపోయిన ముస్లింలు ఎప్పుడైనా తిరిగి వస్తే ఎలా? నెహ్రూ ప్రశ్న ఇది. అద్భుతంగా ఉంది కదా.
Gandhi, నెహ్రూ బ్రిటిష్ వారికి ఎంత ప్రమాదకరంగా ఉండేవారంటే వారిద్దరిని ఎప్పుడూ ప్యాలెస్లలో సర్వ సౌకర్యాలు కలిగిన జైళ్లలోనే ఉంచేటోళ్ళు. మరి సావర్కర్ సంగతి ఏంటి? అండమాన్ జైల్లో కాలాపానీలో మగ్గాడు. Gandhi కి ఎందుకు కొరడా దెబ్బలు తగలలేదు? నెహ్రూ ఎందుకు సావర్కర్ మాదిరిగా నూనె గానుగను తిప్పలేదు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోగలిగితే బ్రిటిష్ వారు ఎవరిని చూసి భయపడ్డారో తెలిసిపోతుంది. సావర్కర్, బోస్ అంటే ఎందుకు తెల్లోడి ముఖం ఎర్రబడేదో ఇట్టే అర్థమవుతుంది. Last but not least, Savarkar sorry చెప్పాడని ప్రతి కాంగ్రెస్ నాయకుడు, కార్యకర్త తెగ గొంతు చించుకుంటూ ఉంటారు కదా. పంతొమ్మిది వందల నలభై ఆరులో నెహ్రూ బ్రిటిష్ రాజు పేరునే ప్రమాణ స్వీకారం చేశారని ఎంతమందికి తెలుసు? స్వతంత్ర భారత తొలి గవర్నర్ జనరల్ మౌంట్ బ్యాటన్ కూడా బ్రిటిష్ రాజు పేరు తలుచుకునే ప్రమాణ స్వీకారం చేసిందంటే మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున సంపూర్ణ స్వాతంత్రం వచ్చిందా? వచ్చి ఉంటే ఇండిపెండెంట్ ఇండియాలో మరో రెండు దశాబ్దాల వరకు బ్రిటిష్ నిఘా వర్గం అధికారులు ఎందుకు తిష్ట వేసేటోళ్ళు? ఢిల్లీలోని మన నార్త్ బ్లాక్ లో బ్రిటిష్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్స్ ఎందుకు సంవత్సరాల తరబడి ఉన్నారు? వారికి భారత నిఘా విభాగం ఏజెంట్స్ ఎందుకు రిపోర్ట్ చేసేటోళ్ళు? పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు వచ్చింది కేవలం డొమినియన్ స్టేటస్ మాత్రమే. ఇదేదో మనం మాట్లాడుకుంటున్న ఉబుసుపోని విషయం కాదు. స్వయంగా బ్రిటన్ తన డాక్యుమెంట్లో డొమినియన్ అంటేనే ప్రస్తావించింది. Dominion of India, dominion of Pakistan అనే పదాలు మనకు చరిత్ర తిరిగేస్తే సుస్పష్టంగా కనిపిస్తాయి. ఇంత జరిగినా అదే Gandhi, నెహ్రూలు ఈనాటి వారసుడు సావర్కర్నే తప్పుపడుతుంటారు. ఆయన రాగాలకు పరవశించే వారు కూడా మన మధ్యనే ఉంటారు. లండన్లో, అమెరికాలో పదే పదే మన దేశం పరువు తీస్తూ జాతీయ భద్రతకి ముప్పుగా మారుతున్న ఆయనే మా భావి ప్రధాని అంటూ నెత్తిన పెట్టుకుంటారు. గత వెయ్యేళ్లలో మనల్ని ఓడించింది విదేశీ పులులు ఏనాడు కాదు, స్వదేశీ మేకవన్నెల పులులు మాత్రమే. జై హింద్, మేరా భారత్ మహాన్.